హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే మనకి కాళ్ళ పట్టీలు బాగా నల్లగా అయిపోతాయి కదండి, బాగా మట్టి పట్టేసి ఉంటాయి కదా. అటువంటప్పుడు మనం ఈజీగా ఎట్లా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తున్నాను. ఇప్పుడు ఇవైతే నా కాళ్ళ పట్టీలండి, చాలా బ్లాక్గా మట్టి పట్టేసి చాలా నల్లగా అయిపోయాయి అనమాట. దీన్ని అయితే క్లీన్ చేస్తున్నాను. మనం ఇంట్లో ఏదైనా వాడంది ఒక పాత్ర ఉంటుంది కదండి, అంటే ఎప్పుడైనా ఇట్లా క్లీనింగ్ కోసమని పెట్టుకుంటాం కదా, అటువంటి ఒక బౌల్ కానీ లేదా ఒక తెపాలు కానీ ఏదైనా తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక తెపాలు తీసుకున్నాను అనమాట, పాతది. ఇప్పుడు దానికి మనం ఏం చేయాలంటే దాంట్లో ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఓన్లీ పట్టీలు ఒకటే క్లీన్ చేస్తున్నానండి. మనకి వెండి వస్తువులు ఏమైనా సరే ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని అయితే ఇట్లా స్టవ్ ఆన్ చేసి మరగనివ్వాలి. కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఈ పట్టీలను కూడా అందులో వేసేసుకోవాలన్నమాట, ఏవైతే బాగా మట్టి పట్టేసి ఉన్నాయో. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ అయితే సర్ఫ్ పౌడర్ ఏదైనా వాడుకోవచ్చండి, ఏ సర్ఫ్ పౌడర్ అయినా వాడుకోవచ్చు, లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. ఇంకా 2 స్పూన్స్ టీ పౌడర్ వేస్తున్నాను. దీన్ని అయితే కాస్త ఇట్లా వేడవేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా అవి కొంచెం కాస్త వేడవగానే పట్టీలుకున్న మట్టి అంతా వదిలేస్తుందండి. ఇంక మనం దీన్ని బ్రష్తో మనం టూత్ బ్రష్ తీసుకొని వాష్ చేసుకుంటే బాగా వస్తాయి. కానీ ఏమీ చేయకుండానే దానికి ఉన్న మట్టి అంతా చూడండి ఇప్పుడు వైట్గా ఎలా కనిపిస్తున్నాయో పట్టీలు. ఇంక ఈ విధంగా కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఏదైనా పాత ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్, దాంతో క్లీన్ చేసుకోవాలన్నమాట. లేదంటే ఈ నైట్ అంతా కూడా ఇట్లా వాటర్లో ఒక స్పూను సర్ఫ్ పౌడరు, ఒక స్పూన్ టీ పౌడరు వేసి నానబెట్టుకుని మార్నింగ్ లేసి క్లీన్ చేసుకున్నా సరే మొత్తం మట్టి అంతా వదిలిపోతుంది. చూడండి ఎంత బ్లాక్గా వాటర్ అయితే వచ్చేసిందో. ఎంత మట్టి పట్టిన పట్టీలైనా, మట్టి పట్టిన వెండి వస్తువులైనా సరే, నల్లగా అయిపోయినవైనా ఇట్లా చేయడం వల్ల అప్పుడే కొని తెచ్చిన వస్తువులు మెరుస్తూ ఉంటాయండి. ఇంక ఇప్పుడైతే నేను ఒక బ్రష్ తీసుకొని ఇట్లా తోమేసుకుంటున్నాను. ఏం పెట్టాల్సిన అవసరం లేదండి, జస్ట్ బ్రష్తో ఎట్లా అంటే ఎక్కడైనా మిగిలిపోయినటువంటి మట్టి అంతా కూడా వదులుతుందనమాట. ఇప్పుడు దీన్ని క్లీన్ చేసేసుకోవడమే. ఇట్లా 2 పట్టీల్ని కూడా నేనైతే క్లీన్ చేసుకున్నాను. చూడండి చాలా వైట్గా కనిపిస్తున్నాయి. మనం అప్పుడే తీసుకున్న పట్టీల్లో అనిపిస్తాయి అన్నమాట, అంత బాగా మెరుస్తాయి. ఇంకా ఉన్న పట్టిని కూడా నేనైతే ఇక్కడ తోమేసుకుంటున్నాను. ఇంకా రెండింటిని ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మనం వెండివి పూజా సామాన్లు అవ్వచ్చు, లేకపోతే వెండి వస్తువులు పెద్ద పెద్దవి ఉంటాయి కదా, ఇట్లా క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. మనమైతే పెద్దగా ఏమీ కూడా చేతులు కూడా ఏం పాడవ్వు, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇట్లా రెండింటిని చూడండి నేనైతే క్లీన్ చేసుకున్నాను, ఎంత వైట్గా వచ్చేసాయో, తలతల మెరిసిపోతున్నాయి. ఇప్పుడు ఏదైనా ఒక నాప్కిన్ కానీ క్లాత్ కానీ కాటన్ ఉంటుంది కదా, తీసి క్లీన్ తుడిచేసుకుంటే చాలండి, అంతేనండి. ఇంకా ఈ విధంగా పట్టీలు అయితే నేనైతే తోముకున్నాను. మీకు చూపించడం కోసమని ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా వదిలేసాను అనమాట. చూడండి, చూడడానికి అప్పుడే కొని తెచ్చిన కొత్త పట్టీల్లా కనిపిస్తున్నాయి, ఎక్కడ కూడా చిన్న మట్టి కూడా లేదనమాట. నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను. ఈ వీడియో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేనైతే వీడియో చేశానండి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you friends.